కొన్ని రుచులు తింటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. అందులో భాగంగానే ఈ రెసిపీ. పెరుగులో మెంతులు బియ్యం నానబెట్టిన ఈ ఊతప్పం చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగులో నానబెట్టడం వల్ల వచ్చే ఆ పుల్ల పుల్లని రుచి, మెంతుల వల్ల వచ్చే ఆ గోల్డెన్ కలర్ చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ ఊతప్పంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. Hi everyone, welcome back to my channel Telugu home foods. ఒక గిన్నెలోకి ఒక గ్లాసు వరకు మినపగుళ్ళను తీసుకొని ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండు గ్లాసుల వరకు బియ్యంని వేసుకొని ఒక స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకొని వాటర్ని వేసి నీట్గా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా కడిగి పెట్టుకున్న ఈ బియ్యంలోకి పుల్లటి పెరుగుని కానీ మజ్జిగని కానీ వేసుకోవాలి. అచ్చం పెరుగుని వేసుకున్నా లేదంటే మజ్జిగని వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మజ్జిగని వేసుకోవడం వల్ల బియ్యం మినపప్పు అనేవి చక్కగా నానుతాయి. పెరుగు అవైలబుల్లో ఉన్న వాళ్ళు పెరుగును వేసుకోవచ్చు. మనకి ఈ పుల్లటి పెరుగు అయితే ఊతప్పం అనేది మంచిగా పొంగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా ఇలా కలుపుకున్న తర్వాత మూతను పెట్టేసి దీన్ని కనీసం ఒక ఆరు నుంచి ఏడు గంటల వరకు నానపెట్టుకోవాలి. మనకి బియ్యం మినప్పప్పు అనేది ఎంత చక్కగా నానితే మనకు ఊతప్పం అనేది అంతలా పొంగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, మనకి మినపప్పు అనేది నానిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తటి పిండిలా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఈ బియ్యం మినప్పప్పుని పెరుగులో నానబెట్టడం వల్ల మనకి పిండికి ఒక క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది. ఇదే మనకి ఊతప్పం అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రావడానికి మెయిన్ రీజన్. ఇలా మిక్సీ జార్లోకి సరిపోను పప్పుని బియ్యంని వేసుకున్న తర్వాత వాటర్ వేసి గ్రైండ్ చేయాల్సిన పని ఏం లేదండి. మనం మజ్జిగలో నానబెట్టుకున్నాం కదా, అదే మజ్జిగని కొంచెం వేసి మెత్తటి పిండిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండి మొత్తాన్ని మళ్ళీ గిన్నెలోకి వేసుకొని మిగిలిన పప్పు బియ్యంని కూడా సేమ్ ఇదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఊతప్పంకి పిండి అనేది బాగా సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మనకు ఊతప్పం టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఈ పిండిలోకి మెంతుల్ని వేసి నానబెట్టుకోవడం వల్ల మనం ఊతప్పంని వేసుకునేటప్పుడు మనకి ఇది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వస్తుంది. అలానే మంచిగా డైజెషన్కి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండి మొత్తాన్ని ఇలా బౌల్లోకి వేసి మూతను పెట్టేసి దీన్ని కనీసం ఒక వన్ అవర్ వరకు నాననిస్తే సరిపోతుంది. మనం పెరుగును వేసుకోవడం వల్ల మనకి ఈ పిండి అనేది త్వరగానే పులుస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్ని నెక్స్ట్ డే మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్లా చేసుకున్నా కూడా ఇది చాలా బాగా పొంగుతుంది. అప్పటికప్పుడు గ్రైండ్ చేసిన పిండి కంటే కూడా ఆ నెక్స్ట్ డేకి వేసుకుంటే ఊతప్పం అనేది డబల్ క్వాంటిటీలోకి పొంగుతుంది. నేను నేనైతే ఈ పిండిని ఒక వన్ అవర్ ముందే గ్రైండ్ చేసి బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఇది మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ని చేసుకోవాలి అనుకున్న వాళ్ళు నైట్ బ్యాటర్ని ప్రిపేర్ చేసి పెట్టుకొని మార్నింగ్ టైంలో ఈ ఊతప్పంని వేసుకోండి, చాలా బాగా పొంగుతుంది.
ఇప్పుడు స్టవ్ మీద కళాయిని పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని ఒక రెండు గరిటెల వరకు పిండిని వేసుకొని అలా వదిలేయాలి. స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. మూతను పెట్టేసి ఒకవైపు మంచిగా కాలిన తర్వాత రెండో వైపుకు కూడా ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. నచ్చిన వాళ్ళు ఇందులో ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి, క్యారెట్ని వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఊతప్పంని ప్లేట్లోకి తీసుకొని దీన్ని మనం పల్లీ చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ దేంతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా పల్లెటూర్లలో అయితే మామిడికాయ కారంతో తింటూ ఉంటారు కదా. మీలో ఎంతమందికి ఊతప్పం రెసిపీ తెలుసో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. Thanks for watching.